అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Aavide Shyamala. మనీకి ఎందుకు అంత ఇంపార్టెన్స్ ఇవ్వాలి మన లైఫ్లో అంటే ఎన్నో రీజన్స్ ఉన్నాయి. అందులో ఒక రీజన్ గురించి ఈరోజైతే తెలుసుకుందామండి. ఎందుకు మనకి ఒక 10 రూపాయలు ఉన్నప్పుడు 1 రూపీ దాచుకునే అలవాటు కనుక ఉంటే ఆ అలవాటు మనల్ని ఎక్కడికి తీసుకెళ్తుంది, ఆ అలవాటు లేకపోతే మన పరిస్థితి ఏంటి అనేది చూద్దాం. ఎందుకు అంటే మన దగ్గర ఆ దాచుకునే అలవాటున్నా, డబ్బును జాగ్రత్తగా ఖర్చు పెట్టే అలవాటున్నా మనకి గట్టిగా అవసరం వచ్చినప్పుడు ఆ అమౌంటే మనకు యూజ్ అవుతుంది. గట్టి అవసరం కాదు, లేదా చిన్న చిన్న అవసరాలు ఒక 10,000 5,000 ఇట్లా మనకు అవసరం, ఎవరి స్థాయికి తగ్గట్టుగా వాళ్ళ అవసరానికి ఆ అమౌంట్ అనేది యూజ్ అవుతుంది. అట్లా కాదేదనుకోండి, మనం ప్రతిదానికి ఒకరిని అడుగుతూ ఉన్నాము అంటే ఈరోజు అవసరం రాగానే ఒకరిని అడిగాము, ఒక 10 రోజుల్లో ఇచ్చేస్తామనో లేదా ఒక నెలలో ఇచ్చేస్తామో అని అడిగి తీసుకున్నాం. మళ్ళీ అవసరం అయిపోయింది, ఇంకొకసారి మళ్ళీ అది రిపీట్ అవుతూ ఉందనుకోండి. అట్లా రిపీట్ అవుతూ ఉంటే ఏం జరిగిద్ది మనకి? ఒకసారి ఇస్తారు, 2 సార్లు ఇస్తారు, 3 సార్లు ఇస్తారు. తర్వాత ఏమనుకుంటారు, ప్రతిసారి మనల్ని అడుగుతున్నారు అని చెప్పి నెక్స్ట్ టైం అడిగినప్పుడు నో చెప్పేస్తారు ఎవరైనా. సో అట్లా కాదు అంటే మనం ఒక 10 రూపాయల కోసం 10 మందిని అడిగితే 10 మంది నో చెప్పే సిచ్యువేషన్ అది. అట్లా కాదు, మనం జాగ్రత్త పరులు అంటే మనకి ఆ 10 రూపాయలు అవసరమైనప్పుడు 10 మంది ముందుకొచ్చి ఇచ్చేలాగా మనం మన లైఫ్ని చేంజ్ చేసుకోవాలి. అర్థమైంది కదా? ఎందుకు అంటే ఆ రూపాయి వాల్యూ అలాంటిది. మనం ప్రతిసారి అనవసరమైన ఖర్చుల్ని పెట్టేసేసి ఎవరిని పడితే వాళ్ళని, తెలిసిన వాళ్ళని తెలియని వాళ్ళని డబ్బులు అడుగుతూ అప్పులు చేస్తూ ఉన్నాం అనుకోండి, మనకు అసలు వాల్యూ అనేది ఏమీ ఉండదు. అట్లా వాల్యూ మనం అంతటా మనమే తగ్గించుకోకూడదు. మన వాల్యూని ఎప్పటికీ పెంచుకుంటూ ఉండాలి ఇతరుల ముందు. చిన్న చిన్న అవసరాలన్నీ మనమే అడ్జస్ట్ చేసుకోగలిగామనుకోండి, ఏదైనా ఒక పెద్ద అవసరం వచ్చినప్పుడు తప్పదు. ఎంతటి వాళ్ళకైనా పెద్ద పెద్ద అవసరాలు, అనుకోని సంఘటనలు జరిగినప్పుడు ఖచ్చితంగా వేరే వాళ్ళని మనం డబ్బులు అడగాలి. ఆ అడగాల్సిన సిచ్యువేషన్ వచ్చినప్పుడు మనం అడగగానే ఎదుటివాడు మనకి ఇచ్చేలాగా ఉండాలి. ఆ విధంగా మనం మన ప్రవర్తన ఉండాలి అనేది ఈ వీడియోలో అయితే నేను చెప్పాలనుకుంటున్నాను. కొంతమంది వాళ్ళ పేరెంట్స్ని చూసి కావచ్చు, లేకపోతే మ్యారేజ్ అయిన తొందరలో, అంటే మ్యారేజ్ అయిన కొత్తల్లో డబ్బు వాల్యూ తెలుసుకొని రూపాయి రూపాయి దాచిపెడుతూ ఉండేవాళ్ళు ఉండుంటారు. అట్లనే నాలాగా మనీ వాల్యూ తెలుసుకోలేని వాళ్ళు కొన్ని లైఫ్ లెసన్స్ నేర్చుకున్న తర్వాత మాత్రమే కొంతమందికి అది డబ్బు జాగ్రత్త అనేది వచ్చింది. అట్లా నాలాంటి వాళ్ళు అందరూ ఒకేలాగా ఉండరు కదా, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలా ఉంటారు. ఇప్పుడు నాలాంటి వాళ్ళు ఒక 4-5 సంవత్సరాల తర్వాత ఒక దెబ్బ తగిలింది, లేదా ఒక 2-3 దెబ్బలు తగిలినాయి, అలాంటప్పుడు ఏమవుతారు, రియలైజ్ అవ్వాను, నేనైతే రియలైజ్ అయ్యాను. ఇంకా కొంతమందికి ఏంది ఇంకా టైం పట్టిద్ది అందులో నుంచి బయటకు రావాలంటే. ఎంత తొందరగా మీరు రియలైజ్ అయ్యి బయటకు వచ్చి మనీని గాన వాల్యూ తెలుసుకుంటే లైఫ్లో మీరు మీ వాల్యూని పెంచుకుంటారు. ముందు సొసైటీలో మనకంటూ ఒక వాల్యూ ఉండాలి కదా.
పలానా వాళ్ళు పలానా వాళ్ళ దగ్గర డబ్బులు జాగ్రత్తగా ఉంటారు. అదేవిధంగా మనం ఎప్పుడైనా సరే అడగగానే ఇస్తారు అనేటట్లుగా మనం ఉండాలి. అవసరానికి తీసుకున్నా సరే వెంటనే మనకి ఇచ్చేస్తారు అన్నట్లు ఉండాలి తప్పించి వాళ్ళ ప్రతిసారి డబ్బులు అడుగుతారు అనేలాగా మనం అనేది తెచ్చుకోకూడదండి. ఎవరికైనా ఇది బిలో మిడిల్ క్లాసా, అబోవ్ మిడిల్ క్లాసా, ఎవరికి స్థాయికి తగ్గట్టు వాళ్ళకి డబ్బులు అనేది అవసరాలు వస్తూనే ఉంటాయి. కాబట్టి ఆ అవసరాలకు తగ్గట్టుగా మనం ఆ మనీని ప్లాన్ చేసుకోవాలి. ఈరోజు 10,000 సంపాదిస్తున్నాం నెలకి, ఆ 10,000 ఖర్చు పెట్టుకుందాం. ఆ 10,000 ఖర్చు పెట్టుకొని దాంట్లో 200, 300, 500 దాచి పెడదాం. లేదా 20,000 సంపాదిస్తున్నాం అనుకో, 20,000 ఒక 1000 రూపాయలు దాచి పెడదాం, మిగిలినయే ఖర్చు పెట్టుకుందాం, ఇంతే వస్తుంది అనుకొని 50,000, 1,00,000 ఎంత సంపాదించినా దాంట్లో కొంచెం తీసి దాచిపెట్టుకొని ఆ మిగిలిందే మనం ఖర్చు పెట్టుకున్నాము అంటే ఎట్లా చిన్న చిన్న అవసరాలకి ఒకరిని అడగాల్సిన పరిస్థితి ఎప్పటికీ రాదు. అట్లాంటి పరిస్థితి రాలేదు అంటే మన వాల్యూ ఖచ్చితంగా పెరిగినట్టే. ముందు మన ఆదాయానికి తగ్గట్టుగా ఖర్చుని పెట్టుకోవడం అనేది అలవాటు చేసుకోవాలి. ఆదాయానికి మించి ఖర్చు చేసామా అంటే అప్పుల పాలు అయిపోయినట్టే, ప్రతి దానికి వేరే వాళ్ళ మీద డిపెండ్ అవుతున్నట్టే. ఆదాయం ఖర్చు రెండింటినీ బేరీజ్ వేసుకొని ఆదాయంలో నుంచి ఒక్క రూపాయిని మిగిల్చుకునేలాగా ఉన్నామంటే కనుక లైఫ్లో మనం సక్సెస్ అయినట్టే కంపల్సరీగా. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దండి. మనీ గురించిన ఎన్నో ఇంపార్టెంట్ వీడియోస్ అయితే నేను చెప్తూనే ఉంటాను. Thank you for watching.